భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని పెన్నానది పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి జొన్నవాడ, బాపనపాడు పొర్లుకట్టలను కోవూరు MLA Vemireddy Prashanthi Reddy పరిశీలించారు. పొర్లుకట్టల మీద ఇసుక ట్రాక్టర్లను వెళ్లనీయకుండా చర్యలు తీసుకోవాలని స్థానిక అధికారులకు ఆమె సూచించారు. ఈ సందర్భంగా పలువురు స్థానికులు కోవూరు కాలువ బ్రిడ్జి పడిపోయే స్థితిలో ఉందని, నూతన బ్రిడ్జి ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యేకు విన్నవించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఇటీవల కురిసిన భారీ వర్షాలతో సోమశిల జలాశయానికి వరద నీటి ప్రవాహం పెరిగిందన్నారు. దీంతో పెన్నా డెల్టాకు తొంభై వేల క్యూసెక్కుల నీటిని విడుదల చేశారని తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో వరదలు వచ్చి పొర్లుకట్టలు దెబ్బతిని కోవూరు నియోజకవర్గంలోని పలు గ్రామాలు నీట మునిగిన విషయాన్ని ఆమె గుర్తు చేశారు. ఈసారి ఎక్కడా కూడా పొర్లుకట్టలు దెబ్బతినకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నామని చెప్పారు.
మనం నిన్న పెట్టబోయే మరమ్మతుల్లో ఇది ఉందా? ఇది ఉందా సార్? ఉన్నప్పుడు కొంచెం బాగా చేయించండి, సరేనా? పని చేయకుండా దాన్ని వదిలేయడానికి లేదు. ఎట్టి పరిస్థితుల్లో మనం ఎంత పెడతామో అంత పని చేయాల్సిందే. ఎంత మనం చేయడం వేరే
రైతులే చేస్తే వాళ్ళు పిలిచి చెప్పాం మేడం, వినకపోతే స్టేషన్ పిలిచి చెప్పాం మేడం.
చెప్పండి అది. తర్వాత వీళ్ళు ఇప్పుడు ఒక పాస్ బుక్ చూడండి, ఇది ఏంటి ఇది వీళ్ళకి. మన నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు కురిశాయి. అలాగే సోమశిల జలాశయం నిండిపోయింది, విపరీతంగా నీళ్లు రావడం జరిగింది. దానివల్ల మనం ఇప్పుడు ఆల్రెడీ తొంభై వేల క్యూసెక్ నీళ్లు వదిలినాం పెన్నాకి. దానివల్ల పెన్నా పొర్లు కట్టలు మనకి ఇబ్బంది అయ్యి, ఇంతకు ముందు ఇరవై ఒకటి ఇరవై రెండులో ఇది జరిగినప్పుడు, ఈ తుఫాన్ వచ్చినప్పుడు ఈ గ్రామాలన్నీ, ముఖ్యంగా కోవూరు కాన్స్టిట్యున్సీ ఈ పొర్లు కట్టల వల్ల దెబ్బతిని ఊర్ల మీదకి నీళ్లు రావడం జరిగింది. ఈ విషయం తెలిసి ఆల్రెడీ అధికారులతో, కలెక్టర్ గారితో అందరితో మాట్లాడడం జరిగింది. మీకు అందరికీ తెలిసిన విషయమే, సంక్షేమము, అభివృద్ధి, అదేవిధంగా మానవత్వము అన్ని కలగలిసిన మన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు విషయం తెలిసిన వెంటనే పొర్లు కట్టల తాత్కాలిక మరమ్మతు కోసం మనకి కొంచెం ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. దానివల్ల ఆ ఫండ్స్ తో రేపటి నుంచే ఇమీడియట్ గా ఈ పనులన్నీ కూడా మొదలు పెట్టబోతున్నాం. ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఇరిగేషన్ పన్ ఒక్క పొర్లు కట్టల మరమ్మతే కాదు, ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి ఇరిగేషన్ వైపు నుంచి కూడా ఎటువంటి ఇబ్బందులు రైతులు పడకుండా చూసుకునే విధంగా మనం ముందుకెళ్తాం. అదేవిధంగా మనం రాబోయే రోజుల్లో ఇంకొక రెండు మూడు రోజుల్లో కూడా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మళ్ళీ మనకి సైక్లోన్ చెప్పుంది కాబట్టి అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలి. అలాగే తుఫాన్ షెల్టర్లు కూడా రెడీ చేసుకో ఉండాలి. అండ్ ఆల్రెడీ అందరికీ టోల్ ఫ్రీ నంబర్లు ఇచ్చున్నాం. లోతట్టు ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఈ పెన్నా పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి, ఎటువంటి ఇబ్బందులు మీకు కలిగినా ఇమీడియట్గా మీకు టోల్ ఫ్రీ నంబర్ ఉంది, అక్కడికి ఎమ్మెల్యే ఆఫీస్కి, కలెక్టర్ గారికి, ఎవరికైనా కానీ ఏది దోస్తే అది చేసి మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరోసారి ప్రజలందరినీ కోరుకుంటున్నాను. అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడ ఏ అవసరం వచ్చినా మీరు అక్కడ ఉండాలని చెప్పి అధికారులని కోరుకుంటున్నాను. సో మనము సీఎం గారి ద్వారా అలాగే కలెక్టర్ గారు మనకి చెప్పిన ద్వారా ఇమీడియట్గా ఈ పొర్లు కట్టల మరమ్మతులు రేపే మొదలు పెట్టాలని అధికారులని కోరుకుంటున్నాను.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.